Hi, this Viraj. Welcome to finviraj dot com. So ఈరోజు మార్కెట్లో ఏం జరిగింది, Nifty and Bank Nifty and సెన్సెక్స్లో price action ఎట్లా వర్క్ అయింది అండ్ రేపటి మార్కెట్లో ఏ విధంగా ఉండడానికి అవకాశం ఉంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డిస్కస్ చేసుకుందాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నేను నిన్నటి వీడియోలో ఆల్రెడీ చెప్పానండి, డిఈ స్లైట్ బేరిష్గా ఉంది బట్ ప్రిఫరెన్స్ వన్ బుల్లిష్గా ఉంది. సో డిఈ కన్ఫర్మ్ చేయాలి అంటే రెండు మూడు రోజుల పాటు మార్కెట్ కాలక్షేపం చేయాలి, చేస్తేనే డిఈ బుల్లిష్గా మారడానికి అవకాశం ఉంటుంది. లేదు డబల్ ఇంజన్ యొక్క లోయర్ బ్యాండ్ని క్రాస్ చేస్తూ ఒక మంచి బేరిష్ క్యాండిల్ వేస్తే అక్కడి నుంచి మార్కెట్ బేరిష్గా కూడా టర్న్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. నేను చాలా క్లియర్గా చెప్పానండి. సండే వీడియో ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇది ఎప్పటి నుంచి బుల్లిష్గా మారడానికి అవకాశం ఉంటుంది లేదా ఎప్పటి నుంచి బేరిష్గా మారడానికి అవకాశం ఉంటుంది, రెండు సినారియోస్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ రోజు మార్కెట్ కాలక్షేపం చేసిందండి. సో కాలక్షేపం చేసింది. సో ఎందుకు అంటే డబల్ ఇంజన్ కన్ఫర్మేషన్ కావాలి. ఐదర్ బుల్లిష్గా వెళ్ళాలన్నా డబల్ ఇంజన్ కన్ఫర్మేషన్ కావాలి, బేరిష్గా రావాలన్నా double engine confirmation with preference one కూడా కావాలి. సో బేరిష్గా రావాలంటే రెండు కన్ఫర్మేషన్స్ చేయాలి, double engine and preference one రెండు కన్ఫర్మ్ చేయాలండి బేరిష్గా రావాలంటే. బట్ బుల్లిష్గా వెళ్ళాలంటే డబల్ ఇంజిన్ ఒకటి కన్ఫర్మ్ చేస్తే సరిపోతుంది, ఎందుకంటే ప్రిఫరెన్స్ వన్ ఆల్రెడీ బుల్లిష్గా ఉంది. ఇందులో Nifty, Sensex and Bank Nifty మూడిటిలోనూ కూడా ప్రిఫరెన్స్ వన్ బుల్లిష్గానే ఉంది. డబుల్ ఇంజిన్ ఒక్కటి కన్ఫర్మ్ చేయాలి, దీనికోసం market waiting. So two to three days పాటు మార్కెట్ కొంచెం గ్యాప్ అప్ గ్యాప్ డౌన్ జరిగినా కానీ కాలక్షేపం చేయడానికైతే అవకాశం ఉంటుంది. సో వెయిట్ చేయండి కన్ఫర్మేషన్ చేసే వరకు. ఓకే, అంటే అగ్రెసివ్ ట్రేడ్స్ తీసుకోవద్దని, ఇంట్రాడే ట్రేడింగ్ చేసుకోవచ్చండి, తప్పేమీ లేదు. కాకపోతే ఈ రోజు మార్కెట్ మూవ్ అవ్వలేదు అసలు. అసలు నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీలో ఏం జరిగింది అనేది చూద్దాం. చూడండి, మీకు నేను నిన్న ఏం చెప్పానండి, ఫ్లాట్లో కానీ గ్యాప్ అప్లో కానీ గ్యాప్ డౌన్లో కానీ ఒక రెడ్ క్యాండిల్ పడింది అంటే మీకు ఈ లెవెల్ తీసుకోమన్నాను, swing low to swing high కదండి. సో ఇక్కడ మీకు double engine and preference one రెండూ కూడా బేరిష్గా ఉన్నాయి ఫస్ట్ క్యాండిల్లో. సో మీరు ఇక్కడ బుల్లిష్ ఎంట్రీ తీసుకోరు. ఇది ఎక్కడుంది, సపోర్ట్ జోన్ కంటే కింద బుల్లిష్ క్యాండిల్ వేసింది. సో ఎక్కడికి రావడానికి అవకాశం ఉంది, అప్ టు స్ట్రాంగెస్ట్ సపోర్ట్. అవునా అండి? మార్కెట్ అదేనా అండి చేసింది? ఇక్కడ ఇక్కడ ఓపెన్ అయింది, అప్ టు స్ట్రాంగెస్ట్ సపోర్ట్ వరకు వచ్చింది, మళ్ళీ సపోర్ట్, మళ్ళీ స్ట్రాంగెస్ట్ సపోర్ట్, సపోర్ట్ జోన్లోకి వెళ్ళి జస్ట్ ఎటు కదలకుండా ఉండిపోయింది. ఎందుకని? Because double engine బుల్లిష్గా మారాలి, మారడానికి వెయిట్ చేసింది. ఇక్కడంతా కూడా డబల్ ఇంజన్ బేరిష్గా ఉంది. సో ఇక్కడ డబల్ ఇంజన్ బుల్లిష్గా వెళ్ళడానికి ట్రై చేసింది. సో మీకు ఏదైతే చెప్పానో swing low to swing high అనేది నిన్నటిది ఈరోజు సరిపోయింది. ఓకేనా అండి? ఇక్కడ స్ట్రాంగెస్ట్ సపోర్ట్ వరకు వచ్చి మార్కెట్ పైకి వెళ్ళడానికి ట్రై చేసింది. అట్ the same time సెన్సెక్స్లో కూడా సేమ్ అండి. చూడండి, swing low to swing high వేసుకుంటే ఎగ్జాక్ట్గా సపోర్ట్ జోన్లో ఓపెన్ అయింది. సపోర్ట్ జోన్ నుంచి స్ట్రాంగెస్ట్ సపోర్ట్, అండ్ మళ్ళీ సపోర్టు కిందకి రావడానికి ట్రై చేసి మళ్ళీ పైకి వెళ్ళడానికి ట్రై చేసింది. ఎందుకు? Because ఈ క్యాండిల్ మనకి ప్రిఫరెన్స్ వన్ బుల్లిష్గా టర్న్ అయింది సెన్సెక్స్లో. సో రేపు సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉందండి, చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మాత్రం బుల్లిష్గా మారింది. ఓకే, ఇది మీకు రేపటి మార్కెట్లో ఏ విధంగా ఉండడానికి అవకాశం ఉంది అనే దాంట్లో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, don't worry. Okay, ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీ చూద్దాము. బ్యాంక్ నిఫ్టీలో మీకు చెప్పిన లెవెల్స్ ఏంటండి? Swing high to swing low to previous high, ఈ లెవెల్ ఉందండి. సో గ్యాప్ డౌన్ లో కానీ గ్యాప్ అప్ లో కానీ ఫ్లాట్ లో కానీ ఎక్కడైనా సరే, ఇక్కడ నేను చెప్పింది ఫ్లాట్ లో కానీ గ్యాప్ అప్ లో కానీ గ్యాప్ డౌన్ లో కానీ ఒక రెడ్ క్యాండిల్ వేస్తే ఇంతవరకు రావడానికి అవకాశం ఉంది. This is the support zone అని క్లియర్ గా చెప్పాను. సో మార్కెట్ ఓపెన్ అవ్వడమే సపోర్ట్ జోన్ లో ఓపెన్ అయింది. ఒక క్యాండిల్ బుల్లిష్ గా వేసింది, బట్ ఇది మనకి బుల్లిష్ ఎంట్రీ లేదు. క్యాండిల్ ఒకటే బుల్లిష్ ఉందండి. ప్రిఫరెన్స్ వన్ కానీ అండ్ డిఈ కానీ రెండు కూడా మనకి బేరిష్ గానే ఉన్నాయి. So we have to wait for the bearish candle. Bearish candle కోసం వెయిట్ చేసినా ఇక్కడ ఉపయోగం ఏంటండి? Because ఇది already support zone. So support zone లో వేసింది, మనకి ఇక్కడ తీసుకోవడానికి ఎక్కడ ఛాన్స్ లేదు. బట్ ఫైవ్ మినిట్స్లో చిన్న చిన్న ఎంట్రీస్ అయితే ఇచ్చిందండి. ఈవెన్ నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ సెన్సెక్స్ కానీ చిన్న చిన్న ఎంట్రీస్ అయితే ఇచ్చింది. బట్ మార్కెట్లో పెద్ద మూమెంటం అయితే లేదండి. యాక్చువల్గా మార్కెట్ గ్యాప్ డౌన్ ఎక్స్పెక్ట్ చేయలేదు, మార్కెట్ గ్యాప్ అప్ ఎక్స్పెక్ట్ చేసి కన్సాలిడేషన్ ఎక్స్పెక్ట్ చేసింది. ఇక్కడ గ్యాప్ అప్ కానీ ఫ్లాట్ కానీ ఎక్స్పెక్ట్ చేసి కన్సాలిడేషన్ ఎక్స్పెక్ట్ చేసింది. మీకు నేను ఏం చెప్పాను, బ్యాంక్ నిఫ్టీలో ఈ ఫిఫ్టీ థౌసండ్ రేంజ్ అనేది కొంచెం ఇంపార్టెంట్. మీకు నేను ప్రీ మార్కెట్ రిపోర్ట్ వీడియోలో చెప్పాను, గుర్తుందా అండి? సండే సోమవారం మార్కెట్లో ఏ విధంగా ఉండడానికి అవకాశం ఉంటుంది అనే దాంట్లో. సో ఈ లెవెల్ అనేది ఇంపార్టెంట్. సో ఇది దాటి వెళితే ఇంకా అగ్రెసివ్గా వెళుతుందని చెప్పాను. బట్ మార్కెట్ ఇక్కడ కాకుండా గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది. సో గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిన మార్కెట్ ఏం చేయాలి? ఫస్ట్ స్టేబుల్ అవ్వాలి. సో ఈ రోజు స్టేబుల్ అవ్వడానికి ట్రై చేసింది. So we have to wait for tomorrow. So రేపటి మార్కెట్లో ఏ విధంగా ఉండడానికి అవకాశం ఉంది అనేది చూద్దాము. సో ఫస్ట్ మనం నిఫ్టీలో చూస్తే, నిఫ్టీలో ఫ్లాట్లో కానీ గ్యాప్ అప్లో కానీ గ్యాప్ డౌన్లో కానీ ఎక్కడైనా సరే ఒక రెడ్ క్యాండిల్ వేసింది అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే, సరే ఇక్కడ గ్యాప్ డౌన్లో క్యాండిల్ వేసింది సార్, మీరు చెప్పినట్లు రెడ్ క్యాండిల్ వేసింది అనుకున్నారనుకోండి, మీ లెవెల్స్ అనేవి మీరు అప్పటికప్పుడు స్పాంటేనియస్గా మార్చుకోవాలి. అంతే తప్ప ఇక్కడ నేను బుల్లిష్గా చెప్పాను కదా అని గ్యాప్ డౌన్లో బుల్లిష్ క్యాండిలో గ్యాప్ డౌన్లో బేరిష్ క్యాండిలో వేస్తే డబల్ ఇంజిన్ని కానీ లేదా ప్రిఫరెన్స్ వన్ కానీ కన్ఫర్మేషన్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో ట్రేడ్ తీసుకోకూడదు. ఎక్కడ ఏ క్యాండిల్ వేసినా సరే మీకు ఎంట్రీ ఇవ్వాల్సినవి ఇవే. డబల్ ఇంజిన్ కన్ఫర్మేషన్ ఇవ్వాలి ఫిఫ్టీన్ మినిట్స్లో, ఫైవ్ మినిట్స్లో అయితే ప్రిఫరెన్స్ వన్ కన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో ఈ రెండు heart of your strategy. So మన స్ట్రాటజీ ఏదైతే ఉందో దానికి ఇవి హార్ట్ అండి. సో హార్ట్ లేకుండా పనిచేయొద్దు ఎట్టి పరిస్థితుల్లోనూ. ఓకే, సో ఫ్లాట్లో కానీ గ్యాప్ అప్లో కానీ గ్యాప్ డౌన్లో కానీ ఎక్కడైనా సరే ఒక రెడ్ క్యాండిల్ వేసింది అనుకోండి, ఈ రెడ్ క్యాండిల్ మనకి double engine and preference one రెండు సపోర్ట్ చేస్తే ఇక్కడ చూడండి, swing high to swing low to previous high, ఈ లెవెల్ తీసుకున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ లిటిల్ బ్రదర్ ఉన్నాడు. సో లిటిల్ బ్రదర్ వరకు వచ్చి సపోర్ట్ తీసుకోవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. లేదండి లిటిల్ బ్రదర్ని క్రాస్ చేసింది, మంచి వాల్యూమ్తో క్రాస్ చేసింది అంటే కిందకు వచ్చిన తర్వాత ఇది అప్ టు సపోర్ట్ జోన్ వరకు రాకపోయినా కానీ కిందకు వచ్చి మళ్ళీ పైకి వెళ్ళి లిటిల్ బ్రదర్ రెసిస్టెన్స్ తీసుకుని మళ్ళీ కిందకు వస్తుందండి. అంటే కిందకి వచ్చి పైకి వెళ్ళి సపోర్ట్ తీసుకుని మళ్ళీ కిందకి రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే, సో ఒకే ఉదుటన రావడానికైతే చాలా తక్కువ ఛాన్స్ ఉంది. సో ఇది కన్సిడర్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏది ఏం జరిగినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ లిటిల్ బ్రదర్ని క్రాస్ చేసి ఒక రెడ్ క్యాండిల్ వేయాలి. రెడ్ క్యాండిల్ వేస్తేనే అప్ టు సపోర్ట్ జోన్ వరకు రావడానికి అవకాశం ఉంటుంది రేపు ఉదయం. ఓకే, అలా కాదండి, ఫ్లాట్లో కానీ గ్యాప్ అప్లో కానీ గ్యాప్ డౌన్లో కానీ మంచి గ్రీన్ క్యాండిల్ వేసింది అనుకోండి, మనకున్న జోన్ ఏంటండి, swing high to swing low. So ఇక్కడ ఆల్రెడీ ఇది లిటిల్ బ్రదర్ కంటే పైన ట్రేడ్ అవుతుంది. సో ఆల్రెడీ బుల్లిష్ మూమెంటం అనేది స్టార్ట్ అయింది. సో వెళ్తే ఎంతవరకు వెళ్ళాలి అంటే up to resistance zone. Resistance జోన్లో మంచి గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయితే up to strongest resistance. So ఈ జోన్ నిన్న మీకు ఏదైతే ఈ జోను ఇంపార్టెంట్ అని చెప్పానో రేపు ఈ స్ట్రాంగెస్ట్ రెసిస్టెన్స్ అనేది ఇంపార్టెంట్ జోన్. సో దీన్ని దాటి పైకి వెళితేనే అప్పుడు వన్ జోన్ వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. బట్ ఒక్క రోజులో ఇంత ర్యాలీ అనేది చాలా పెద్ద మంచి గుడ్ ఈవెంట్ ఉంటే తప్ప జరగదండి. Double engine and preference one రెండూ కూడా ఫిఫ్టీన్ మినిట్స్లో బుల్లిష్గా ఉన్నాయి, అది మాత్రం దృష్టిలో పెట్టుకుని ట్రేడ్ చేయండి. ఓకే, నెక్స్ట్ సెన్సెక్స్. సెన్సెక్స్ రేపు ఎక్స్పైరీ అండి. సో ఎక్స్పైరీ రోజు చాలా జాగ్రత్తగా ట్రేడ్ చేయాలి. సో ఫ్లాట్లో కానీ గ్యాప్ అప్లో కానీ గ్యాప్ డౌన్లో కానీ ఎక్కడైనా సరే ఒక మంచి రెడ్ క్యాండిల్ క్లోజ్ అయిందనుకోండి, స్వింగ్ హై టు ఈ స్వింగ్ తీసుకున్నా పర్లేదు, ఈ స్వింగ్ తీసుకున్నా పర్లేదు, ఇది స్పైక్ కొట్టిన స్వింగ్ స్వింగ్ కాబట్టి మీరు ఈ స్వింగ్ తీసుకోండి, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. Swing high to swing low to previous high తీసుకుంటే ఫస్ట్ కిందకి రావాలి అంటే లిటిల్ బ్రదర్ని క్రాస్ చేస్తూ ఒక రెడ్ క్యాండిల్ వేయాలి. లిటిల్ బ్రదర్ని క్రాస్ చేసి రెడ్ క్యాండిల్ వేస్తే అప్ టు సపోర్ట్ జోన్ అండి, ఇంతవరకు రావడానికి అవకాశం ఉంటుంది మార్కెట్. సో సపోర్ట్ జోన్లో మంచి రెడ్ క్యాండిల్ క్లోజ్ అయితే అప్ టు స్ట్రాంగెస్ట్ సపోర్ట్. లేదు సపోర్ట్ జోన్లో కొంచెం సేపు హోల్డ్ చేసి సపోర్ట్ జోన్ నుంచి ఒక రివర్సల్ క్యాండిల్ వేసింది అంటే మీరు జస్ట్ డబుల్ ఇంజన్లో లోయర్ బ్యాండ్ని క్రాస్ చేసినా సరే మళ్ళీ బుల్లిష్కి మీరు ట్రై చేయొచ్చు. ఓకే, రేపు సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంటుందండి. క్లోజింగ్ టైంకి వచ్చేటప్పటికి మాత్రం పొజిషన్స్ అగ్రెసివ్గా పెట్టుకోవద్దు, డికే ఉంటుందండి, గట్టిగా డికే ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ హీరో జీరోలు ఇటువంటివి ట్రై చేయొద్దండి, ఎందుకంటే మార్కెట్ కొంచెం క్రిటికల్ కండిషన్లో ఉంది. సో ఇంత క్రిటికల్ కండిషన్లో ఉన్నప్పుడు పెద్ద పెద్ద స్పైక్స్ కొట్టడం అనేది కొంచెం కష్టతరం. హీరో జీరోలు ఎక్కడ హిట్ అవుతుందంటే మీరు ఐదు రూపాయల్లో తీసుకున్నది స్పైక్ కొట్టి యాభైకి వెళ్ళి మళ్ళీ ఇమ్మీడియట్గా ఐదుకి వచ్చేస్తుంది. సో ఈ ఐదు దగ్గర తీసుకుని యాభై దగ్గర ఎగ్జిట్ అయిన వాళ్ళు ఓకే, బట్ ఈ యాభై దగ్గర తీసుకుని ఇంకొక వందకి వెళ్తుందేమో అనుకుని ఇక్కడ ఇరవై దగ్గర ఎగ్జిట్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంటండి? వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ముప్పై రూపాయలు పోతుంది ఇక్కడ. సో ముప్పై రూపాయలు ఇన్ the sense ముప్పై పాయింట్లు పోతుంది. ఎన్ని లాట్లు కొడితే అన్ని లాట్లు ఇంటూ థర్టీ రూపీస్ అండి. సో చాలా దారుణంగా ఉంటుంది. సో హీరో జీరోలు రేపు ట్రై చేయొద్దని చెప్తాను నన్ను అడిగితే, ఎందుకంటే కొంచెం క్రిటికల్గా ఉందండి సిచ్యువేషన్. లేదండి ఫస్ట్ క్యాండిల్ రెడ్ క్యాండిల్ కాదండి, ఫ్లాట్లో కానీ గ్యాప్ అప్లో కానీ గ్యాప్ డౌన్లో కానీ ఫస్ట్ క్యాండిల్ గ్రీన్ క్యాండిల్ పడింది అంటే swing high to swing low అండి. ఇప్పుడు నేను ఈ స్వింగ్ తీసుకున్నా, ఇందాక మీకు ఈ స్వింగ్ తీసుకోమని చెప్పాను, ఇప్పుడు ఈ స్వింగ్ తీసుకున్నా ఎందుకంటే మూవ్ అవ్వడానికి స్పేస్ ఇస్తున్నాను. Because preference one two three మూడు కూడా ఫిఫ్టీన్ మినిట్స్లో బుల్లిష్గా ఉన్నాయి. So we have to give the space ఇవ్వాలండి, తప్పదు. ఓకే, సో ఎంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉంది అంటే ఇది ఆల్రెడీ లిటిల్ బ్రదర్ కంటే పైన ఉంది, వెళితే అప్ టు మనకి రెసిస్టెన్స్ జోన్ వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. రెసిస్టెన్స్ జోన్లో మంచి గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయితే up to strongest resistance. Okay, so ఈ లెవెల్స్ ఫిక్స్ అండి. ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీలో చూస్తే బ్యాంక్ నిఫ్టీలో నిన్న మీకు ఏదైతే చెప్పానో కొంచెం క్రిటికల్గా ఉందని, ఇప్పుడు కూడా సేమ్ అలాగే ఉందండి. ఫ్లాట్లో కానీ గ్యాప్ అప్లో కానీ గ్యాప్ డౌన్లో కానీ ఎక్కడైనా సరే ఒక మంచి రెడ్ క్యాండిల్ వేసింది అనుకోండి, చూడండి swing high to swing low to previous high, ఈ లెవెల్ వేసుకోండి. So up to little brother, little బ్రదర్ని cross చేసి యాక్చువల్గా లిటిల్ బ్రదర్ దగ్గర సపోర్టే ఎక్కువ తీసుకుంటుంది అనుకుంటున్నాను నేను. లేదు సపోర్ట్ తీసుకోకుండా లిటిల్ బ్రదర్ దగ్గర ఒక మంచి రెడ్ క్యాండిల్ క్లోజ్ అయింది అనుకోండి, అప్ టు సపోర్ట్ జోన్ వరకు వచ్చేస్తుందండి. సో సపోర్ట్ జోన్లో కూడా మంచి రెడ్ క్యాండిల్ వేస్తే అప్ టు స్ట్రాంగెస్ట్ సపోర్ట్ వరకు కూడా చెప్పలేము, ఎందుకంటే ఇది ఇండెసిసివ్గా ఉందండి. యాక్చువల్గా నిఫ్టీ సెన్సెక్స్ బుల్లిష్గా చూపిస్తున్నాయి, బట్ బ్యాంక్ నిఫ్టీ మాత్రం ఫిఫ్టీన్ మినిట్స్లో బుల్లిష్గా లేదండి. ఒక రకంగా చెప్పాలంటే స్లైట్ బేరిష్గానే చూపిస్తుంది కూడా. సో అందుకే సో డౌన్ సైడ్కి కొంచెం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చాను నేను. అలా కాదండి, మంచి బుల్లిష్ మూమెంటం ఉండడానికి అవకాశం ఉంది. ఫ్లాట్లో కానీ గ్యాప్ అప్లో కానీ గ్యాప్ డౌన్లో కానీ మంచి గ్రీన్ క్యాండిల్ వేసింది అనుకోండి, అప్పుడు swing high to swing low, ఈ లో తీసుకోండి. ఇది ఇది సమానంగా ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ తీసుకుంటున్నాను అనమాట. ఓకే, సో లిటిల్ బ్రదర్ దగ్గర ఒక మంచి గ్రీన్ క్యాండిల్ వేస్తే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయవలసింది ఫిఫ్టీన్ మినిట్స్లో double engine and preference one రెండు కన్ఫామ్ చేస్తూ ఒక మంచి గ్రీన్ క్యాండిల్ వేయాలి. వేస్తే అది అప్ టు రెసిస్టెన్స్ జోన్ వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. రెసిస్టెన్స్ జోన్లో మంచి గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయితే up to strongest resistance. So ఈ రోజు లెవెల్స్ అయితే నిఫ్టీ అండ్ సెన్సెక్స్ బుల్లిష్ చూపిస్తున్నాయి అండ్ బ్యాంక్ నిఫ్టీ బేరిష్ చూపిస్తుంది. ఇక్కడ మనకి గ్యాప్ డౌన్ ఓపెన్ అవ్వడం వల్ల రెండు రెండు పొజిషన్స్లో ఉండి యాక్చువల్గా మార్కెట్ని ఇబ్బంది పెట్టిందండి. అసలు ఇక్కడ ఓపెన్ అవ్వకూడని మార్కెట్ ఇది, ఇక్కడ ఓపెన్ అయింది. అందుకే ఈ రోజు మార్కెట్ అయితే మాత్రం కొంచెం సైడ్ వేస్ ఇబ్బంది పడ్డది. రేపు మాత్రం మార్కెట్ బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. యాక్చువల్గా మంచి ఎంట్రీస్ దొరకడానికి అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చేయండి. ఫైవ్ మినిట్స్లో చేయాలి అనుకున్నప్పుడు గోల్డెన్ వెబినార్ ఫాలో అవ్వండి, లేదు ఫిఫ్టీన్ మినిట్స్లో చేయాలి అనుకున్నప్పుడు స్టాక్ ఆప్షన్స్ కోర్స్ ఫాలో అయిపోండి. ఓకే, సో అందరూ స్టాక్ ఆప్షన్స్లో మాత్రం చాలా బాగా చేస్తున్నారండి. ఆ విషయంలో మాత్రం నాకు I'm very happy. Stock ఆప్షన్స్లో చాలా మంచి ఆర్ఓఐ తీస్తున్నారు. నేను ఏదైతే అనుకున్నానో ఇండెక్స్ ఆప్షన్స్ వల్ల కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, స్టాక్ ఆప్షన్స్లో కొద్దిగా ఇంప్రూవ్ అవుతారు అని నేను ఏదైతే అనుకున్నానో అది డెఫినెట్గా ఫుల్ఫిల్ అయింది అనుకుంటున్నాను. స్టాక్ ఆప్షన్స్ చాలా బాగా చేస్తున్నారు. సో మీకు ఎలా అనిపించింది, అసలు ఈ రోజు మీ ట్రేడింగ్ ఎలా జరిగింది? ఒకవేళ మీరు స్టాక్ ఆప్షన్స్లో చేసి ఉంటే మీకు ఈరోజు హైయెస్ట్ ప్రాఫిట్ ఇచ్చిన స్టాక్ ఏమిటి? ఎందుకు ఇండెక్స్ గురించి అడగట్లేదంటే ఇండెక్స్ మూవ్ అవ్వలేదండి. సో అందుకనేసి స్టాక్ ఆప్షన్స్ గురించి అడుగుతున్నాను. సో స్టాక్ ఆప్షన్స్ ఒకవేళ మీరు చేసుంటే ఈరోజు మీకు హైయెస్ట్ ప్రాఫిట్ ఇచ్చిన స్టాక్ ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనండి. Thank you, thank you so much.